హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మన ప్లేస్కి వచ్చేసాము. మా ఫ్లాట్ అక్కడ కొన్నామని చెప్పాం కదా, అక్కడంతా క్లీన్ చేసి చేపిస్తున్నాము. అంటే మేము తీసుకున్నప్పుడు చిన్న హౌస్ ఉంది అక్కడ, అది కొట్టేసి మేము నీట్గా కట్టుకోవాలని దాన్ని కొట్టేస్తున్నాము. ఫస్ట్ మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఎట్లా అనిందంటే ఇదంతా చెట్లు, అంటే రోడ్ సైడ్ కాబట్టి మేము తీసుకున్నాం అనమాట. అదంతా చెట్లు అట్లాగా ఉన్నింది. అదంతా కూడా క్లీన్ చేసి మా వారు నేనే, అంటే వర్కర్స్ చేత చేపించవచ్చు, కానీ మేమే చేసుకోవాలని ప్రతిరోజు హోటల్ పని అయిపోయిన తర్వాత మేమిద్దరం వెళ్ళేసి అవన్నీ క్లీన్ చేసుకువచ్చేవాళ్ళమి. ఈరోజు ఇంకా త్వరలో మనం హౌస్ కట్టబోతున్నాము, అందుకనే ఇవన్నీ కూడా క్లీన్ చేపిస్తూ ఉన్నాము. తర్వాత ఇవన్నీ కూడా సగం సగం తీసి, అంటే ముందు వైపు చాలా గుంట ఉంది, అందుకని దాంట్లో వేస్తూ ఉన్నాము. హౌస్ కట్టుకోవాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది కదా. అప్పట్లో ఏంటంటే పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అనేవాళ్ళు. ఎందుకంటే ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళందరికీ, వర్కర్స్ అందరికీ కూడా వాళ్ళకి మంచి చెడ్డలు ప్రతిరోజు కూడా భోజనం పెట్టి, ఉదయం సాయంత్రం టీ అవి ఇచ్చి అలా చేసేవాళ్ళు. కాబట్టి ఇంట్లోనే వంట ప్రిపేర్ చేసి పెట్టడం అలా ఉంటుంది కాబట్టి అప్పుడు ఎక్కువ కష్టం ఉండేది. ఇప్పట్లో ఏముంది, కాంట్రాక్ట్కి మాట్లాడుకుంటున్నారు, ఇంకా రిస్క్ లేకుండా అవుతూ ఉంది. ఎంతైనా సరే హౌస్ కట్టేటప్పుడు ప్రతిదీ ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూనే ఉండాలి. బిల్డర్స్కి ఇచ్చేసి మనం గమ్ముగా ఉంటే అది బాగుండదండి. ఎందుకంటే మనం దగ్గరుండి ప్రతిదీ వాళ్ళు ఏం వేస్తున్నారా ఏంటి అనేసి అని కూడా చూసుకుంటూ ఉండాలి. తర్వాత ఇవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంది చూడండి. ఫస్ట్ హౌస్ కట్టేటప్పుడు వాస్తు కరెక్ట్గా ఉంటేనే మన తరతరాలు, మనం హౌస్ కట్టుకునేది మన వరకే కాదు కదా, మన తరతరాలు ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలంటే వాస్తు కరెక్ట్గా ఉండాలి. వాస్తు కరెక్ట్గా ఉంటే అన్నీ బాగుంటాయి. ఆ దేవుడి దయ కూడా ఉండాలి ఫస్ట్. తర్వాత ఇంతలేక మేము తొందరగా హౌస్ కడతామనేసి కళ్ళ కూడా అనుకోలేదండి. నిదానంగా కట్టుకుందాం, ఫ్యూచర్లో ఎప్పటికైనా కట్టుకుందాము అనుకున్నాను, కానీ ఇంత త్వరలో వస్తుందనేసి అస్సలు అనుకోలేదు. తర్వాత మా డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుందనుకు చాలా హ్యాపీగా ఉంది. కొంచెం కొంచెం స్టార్ట్ చేస్తున్నప్పుడు మనకి ఇంకా హ్యాపీనెస్ పెరుగుతుంది కదా. అంటే మన చేత్తో మనం ప్రతిదీ మనం చేసుకుంటే ఇంకా ఆ ఆనందం చెప్పలేనిది కాదు. ప్రతి ఒక్కరు కూడా దిగులు పడుతూ ఉంటారు. ఏంటంటే రెంటెడ్ హౌస్లో ఉండి ఉండి ప్రతిదీ వాళ్ళు చెప్పినట్లు మనం చేయాలి అనేసి బాధపడుతూ ఉంటారు కదా. అట్లా కాకుండా బాడిగింట్లో ఉండేవాళ్ళు ఎవరైనా సరే సొంత ఇంటి కల ప్రతి ఒక్కరికి ఉంటుంది. వాళ్ళకి ఎలా నెరవేరాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ఇల్లు ఉంటేనే ఏదైనా ఉంటుందండి. ఇల్లు ప్రస్తుతానికి మనం ఇంట్లో ఉన్నామంటే, లేకపోతే గంజి పోసుకొనైనా తాగొచ్చు, కానీ ఇల్లు మట్టుకు ఉండాలి. మేము స్టార్టింగ్ అంటే మాకు పెద్దవాళ్ళ ఆస్తి అలా అంటూ ఏం లేదండి. కష్టార్జితం, ప్రతి రూపాయి కష్టార్జితంతో మేము పైకొచ్చాము. ఆ దేవుడి దయ మాకు ఉంది కాబట్టి మేము చేయగలుగుతున్నాం. అసలు ఏంటంటే స్టార్టింగ్ నుంచి ట్రబుల్స్ అన్నమాట. ప్రతిదీ ఆచితూచి అడుగు వేస్తూ ఇక్కడికి వచ్చామంటే చాలా గ్రేట్ అండి. అసలు చూడండి ఇందాక ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇదంతా కూడా ఇట్లా చేసేస్తున్నారు. మనం ఇల్లు కట్టుకోవాలన్నా కూడా ప్రతిదీ ప్రతి పని మనం దగ్గరుండి చూసుకోవాలి. తర్వాత ఏమో ఇక్కడ ముగ్గు వేస్తున్నారు, అదంతా చదరపరుస్తున్నారు. అంటే మనకి హౌస్కి ఎట్లా వస్తుంది ఏంటి అనేసి చేస్తున్నారు. ఇక్కడ గుంటలు లోడుతున్నారు. ఎంత పెద్ద వయసులో కూడా అసలు వాళ్ళు అంత పని చేస్తూ యాక్టివ్గా వాళ్ళు, మేము అక్కడికి వెళ్ళేసరికి చాలా మనస్ఫూర్తిగా పలకరించారండి. వర్కర్స్తో అంటే మెయిన్ ఏంటంటే మనం ఇల్లు కట్టేటప్పుడు వర్కర్స్కి చాలా బాగా చూసుకోవాలి. వాళ్ళు బాగా నవ్వుతూ చేస్తుంటేనే మనకి ఇల్లు కట్టేటప్పుడు మనకి మన ఇంట్లోకి వచ్చినా కూడా బాగుంటుంది అంటారు మా పెద్దవాళ్ళు అంటారనమాట. తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయాయి. మేము ముగ్గు ఇవన్నీ వేసేసి ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా వర్కర్స్ ఆ పని చేస్తూ ఉన్నారు. నాకైతే చాలా ఆనందం వేసిందండి. ఏంటంటే మేము అటు వెళ్ళిపోయిన తర్వాత గోవు వచ్చి చూడండి నట్టింట్లో ఇక్కడ పేడ వేసి ఆమె పోయిందంటే అదే వర్కర్స్ చెప్తూ ఉన్నారు. అమ్మ మీరు ఇవన్నీ ముగ్గు ఇట్లా చేసేసి ఆమె వెళ్ళారు కదా, గోవు వచ్చి ఇక్కడ పేడ వేసి ఆమె వెళ్ళింది అని అన్నారు. నాకైతే చాలా ఆనందం వేస్తుందండి. చూడండి గోవు అక్కడే ఉంది ఉదయం నుంచి కూడా అక్కడే తిరుగుతూ, మనకి ఎవరైనా వస్తారు సహాయం చేస్తారు అనేసి మనకేం తెలియదు అసలు ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాము ఎలాగా అనేసి మేము అనుకుంటూ ఉన్నాము. అంటే ఎవరినైనా అడిగితే ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో ఎవరిది వాళ్ళు చూసుకునేసరికి సరిపోతుంది. మనం ఎవరిని అడగాలంటే మనం అడగలేము. అందుకని ఆ భగవంతుడే మాకు వచ్చి మాకు పని చేపిస్తున్నారు. ఏంటంటే ఆ మహాలక్ష్మీదేవి మాకు వచ్చినట్లు అనిపిస్తుందండి. చూడండి అక్కడ పేడ వేసి మేము ఏం చేస్తున్నాం.